హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో మంచి న్యూ వెరైటీ రెసిపీల కోసం jyothisri four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో గోంగూర పచ్చడి తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. గోంగూర పచ్చడి తయారు చేయడానికి ఇక్కడ నేను రెండు గోంగూర కట్టలు తీసుకున్నాను. ఆకులు మొలుచుకొని వెడల్పాటి డీసులో వేసుకొని నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. రెండు గోంగూర కట్టలకి ఇరవై పచ్చిమిర్చిని ఇలా సగాన్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిపోయింది, తీసుకొని ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు గోంగూరను వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి గోంగూరను మిక్స్ చేసుకోవాలి. గోంగూర బాగా ఉడికిపోయినాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని పచ్చిమిర్చిని వేసుకోవాలి. నాలుగు చిన్నులపాయలు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక గోంగూరను వేసుకొని కోర్స్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. గ్రైండ్ చేసుకున్న గోంగూర పచ్చడిని ఒక బౌల్లో వేసుకుందాం.
పచ్చడి తాలింపు వేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక తిరగమాత గింజలు వేసుకోవాలి. నాలుగు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. చిన్నులపాయలు నలగొట్టుకొని నాలుగు వేసుకోవాలి. ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. గుప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపుని గోంగూర పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. తింటుంటే నోటికి కమ్మగా ఉండే గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఈ గోంగూర పచ్చడిని మీరు కూడా నేను చూపించిన విధంగా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.